We're so thankful for this Christmas visitation of the Holy Spirit that directs us and shows us just what is Christmas.
Christmas అంటే ఏమిటో మనల్ని నడిపించే మరియు చూపే పరిశుద్ధాత్మ యొక్క ఈ క్రిస్మస్ సందర్శనకు మేము చాలా కృతజ్ఞులము.
When we see that the world is falling apart, its systems are breaking up,
లోకం చిన్నాభిన్నమవుతుందని మనం చూసినప్పుడు దాని వ్యవస్థలు కూడా విచ్ఛిన్నమవుతున్నాయి.
But we are so glad, we are so thankful that we got a kingdom and we got a king, and it cannot be moved.
కదిలించబడని ఒక రాజ్యం లభించినందుకు మరియు మనము ఒక రాజును కలిగి ఉన్నందుకు సంతోషం, చాలా కృతజ్ఞులమై ఉన్నాము.
And when there is no more world, when there is no more politics, when there is no more nations,
మరియు ప్రపంచం లేనప్పుడు, రాజకీయాలు లేనప్పుడు, దేశాలు లేనప్పుడు,
God will set up His kingdom. And the righteous shall reign with Him. Those ones who have suffered will suffer no more.
దేవుడు తన రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు మరియు నీతిమంతులు ఆయనతో పాటు పరిపాలిస్తారు. బాధింపబడిన వారు మరి ఇంకా మాత్రం బాధింపబడరు.
Help us, Lord, at this Christmas season to remember what the anointed Messiah means. Help us to understand. Bless this our congregation. Be with them, our Father, and give them righteousness and peace in the Holy Spirit.
ప్రభువా, ఈ క్రిస్మస్ సమయంలో అభిషిక్తమైన మెస్సయ్య అంటే ఏమిటో గుర్తించుకోవడానికి మాకు సహాయం చేయండి. అర్థం చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. వీరిని ఆశీర్వదించి మా సంఘ సమాజమును మా తండ్రి వారితో ఉండుము మరియు పరిశుద్ధాత్మలో వారికి నీతిని మరియు శాంతిని ప్రసాదించుము.
Bless our pastor. Lord, we love him. This gallant servant who stands loyal
మా సంఘ కాపరిని ఆశీర్వదించండి ప్రభువా. మేము ఆయనను ప్రేమిస్తున్నాము. ఈ ధైర్యవంతుడు సేవకుడు కేవలం విధేయతతో ఉన్నాడు.
And speaking the other night, said, "Here I am, almost 60. I got little bitty children." But remember, may he remember this, Lord, that there is nothing can take him from away from here until you're ready.
మరియు మొన్న రాత్రి నాతో మాట్లాడుతూ, ఇదిగో నేను దాదాపు 60కి వచ్చాను, వారికి చిన్న పిల్లలు పుట్టారు. కానీ గుర్తించుకోండి ప్రభువా, మీరు సిద్ధంగా ఉన్నంత వరకు అతన్ని ఇక్కడ నుండి దూరంగా తీసుకెళ్లేది ఏమీ లేదని అతను గుర్తించుకోవాలి.
If you tarry, I pray that he'll live to see all of his children married and have homes of their own. Bless his precious little wife, a little handsmaid of yours. Bless our deacons and our trustees.
మీరు ఆలస్యమైతే తన పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేసి వారి సొంత ఇల్లు ఉండేలా జీవించాలని నేను ప్రార్థిస్తున్నాను. అతని విలువైన చిన్న భార్యను, మీ చిన్న దాసిని ఆశీర్వదించండి. మా సంఘ పెద్దలను మరియు మా ధర్మకర్తలను ఆశీర్వదించండి.
God, I'm thankful this Christmas for all these, my friends, that travel through snow and come over slick roads and rain and take their living and come hundreds and hundreds of miles.
మరియు దేవా, ఈ క్రిస్మస్ సందర్భంగా నేను ఈ క్రిస్మస్ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మంచుగుండా ప్రయాణించి, మృదువుగా ఉన్న రోడ్లు మరియు వర్షం మీదుగా వచ్చి, వారి ప్రాణాలను తీసుకుని వందల మరియు వందల మైళ్ళు వచ్చిన నా స్నేహితులు.
God, I don't know what to say anymore. I trust that you'll reveal the rest of it, what's in my heart. May I always be faithful, God, to this kingdom to which you have put us in. May I never compromise, no right or left.
దేవా, ఇక ఏమి చెప్పాలో నాకు తెలియదు. నా హృదయంలో ఏముందో మీరు మిగిలిన వాటిని వెల్లడిస్తారని నేను విశ్వసిస్తున్నాను. మరియు దేవా, నీవు మమ్ములను ఉంచిన ఈ రాజ్యానికి నేను ఎల్లప్పుడూ నమ్మకముగా ఉంటాను. నేను ఎప్పటికీ రాజీ పడను, కుడికి కానీ ఎడమకు కానీ తిరగను.
I well remember when you told me that. Don't move right hand Or left hand. Then your ways will be prosperous. Then thou shalt have good success. Maybe not in the eyes of the world. And I care not what the world thinks. I want to know what you want, Lord.
మీరు నాతో ఇలా చెప్పినప్పుడు నాకు బాగా గుర్తుంది, కుడికి గాని ఎడమకు గాని తిరగక, అప్పుడు మీ మార్గములు సఫలముగా ఉంటాయి. అప్పుడు నువ్వు మంచి విజయము సాధిస్తావు. బహుశా ఈ లోకం దృష్టిలో కాకపోవచ్చు. మరియు లోకం ఏమి ఆలోచిస్తుందో నేను పట్టించుకోను ప్రభువా. నీకు ఏమి కావాలో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
Your will is our desire.
Hallelujah.
Oh, the least of your desires is a life-bound commandment to us, Lord. We stand as your church.
మరియు లోకం ఏమి ఆలోచిస్తుందో నేను పట్టించుకోను ప్రభువా. నీకు ఏమి కావాలో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ కోరికే నా కోరిక, మీ చిత్తమే మా చిత్తము. ఓ, నీ కోరికలలో అతి చిన్నది ఇది మా జీవ సంబంధమైన ఆజ్ఞ ప్రభువా. మేము మీ సంఘముగా నిలబడతాం.
Forgive us now what's happened through the year, that we have did that's wrong and where we failed in so many places. And strengthen us, Lord.
సంవత్సరం పొడవునా జరిగిన దాని గురించి మమ్మల్ని క్షమించండి ప్రభువా. మేము తప్పు చేశాం మరియు మేము చాలా చోట్ల విఫలమయ్యాము. మరియు మమ్మల్ని బలపరచండి ప్రభువా.
And may we, at this time of celebration of Christmas, may we open our hearts to the Messiah, the anointed of God. May come into our lives and anoint us and live His will and bring His kingdom to pass through our lives.
ఈ క్రిస్మస్ వేడుకల సమయంలో దేవుని అభిషక్తుడైన మెస్సయ్యకు మన హృదయాలను తెరుద్దాం. ఆయన మన జీవితాల్లోకి వచ్చి మనల్ని అభిషేకించి ఆయన చిత్తాన్ని జీవించి ఆయన రాజ్యాన్ని మన జీవితంలోకి తీసుకురావాలి.
Keep us well, healthy.
మమ్మల్ని ఆరోగ్యంగా ఆరోగ్యముగా ఉంచుము ప్రభువా.